అందరికీ నమస్కారం. So welcome back to my channel Mallojhala s Gallery. నేను మీ సంధ్య. సో ఇప్పటి వరకు నా ఛానల్లో పోస్ట్ చేసిన మా వినాయక చవితి ఫెస్టివల్ వీడియోస్ అన్నీ చూశారు, మంచి స్పందన ఇచ్చారు అండ్ దానికి కామెంట్స్ కూడా మంచి మంచి కామెంట్స్ చేశారు. ప్రాట ప్రతిష్ట నుంచి అనుపు వీడియో వరకు మేము వినాయక చవితి ఫెస్టివల్ ఎంత అంగరంగ వైభవంగా జరుపుకున్నామో మీకు వీడియోస్ చూస్తే తెలిసిపోతుంది. సో ఏ పని చేసినా దాని వెనుక ఒక పట్టుదల, కృషి ఉంటుంది కాబట్టి, అలాగే ఈ ప్రోగ్రామ్ ఇంత గ్రాండ్ సక్సెస్ కావడానికి దానికి కూడా చాలా కృషి ఉండాలి కదా. కృషి ఉంటేనే ఆ ఒక్క ప్రోగ్రామ్ అనేది సక్సెస్ అవ్వడానికి, ఏ ప్రోగ్రామ్ అయినా సక్సెస్ అవ్వడానికి ఛాన్స్ ఉంటుంది. సో అలాగే ఈ మా వినాయక చవితి ఫెస్టివల్ ఇంత గ్రాండ్గా అవ్వడానికి మా కమిటీ మెంబర్స్ యొక్క కృషి ఎంత ఉందనేది నేను ఒక చిన్న వీడియో క్లిప్ చేశాను, అంటే మేకింగ్ వీడియో. సో ఆ మేకింగ్ వీడియో నేను మా కమిటీ వాళ్ళకి ఎవరైతే ప్రత్యక్షంగా కానీ పరోక్షంగా కానీ ఎవరైతే కృషి చేశారో వాళ్ళందరికీ డెడికేట్ చేస్తూ ఈ వీడియో మీకోసం. సో లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. వీడియో చూశాక మీకు ఈ వీడియో ఎలా అనిపించిందో కింద కమెంట్ సెక్షన్లో చిన్న కమెంట్ చేయండి, అలాగే లైక్ చేయండి. సో వీడియో చూసేద్దామా?
ఎవ్వరు ఎవ్వరు వీరెవరు, ఎవరికి వరుసకు ఏమవరు, అయినా అందరి బంధువులు. జయ హో జనతా. ఒక్కరు కాదు ఏడుగురు, దేవుడు పంపిన సైనికులు, సాయం చేసే సాయుధులు. జయ హో జనతా.
వెనుకడుగైపోరు, మనకెందుకు అనుకోరు. తారు ప్రాణం పోతున్నా ప్రమాదం అనుకోరు. పరులకు వెలుగిచ్చే ధ్యేయంగా పుట్టారు. ఆపదలోని తూర్పు అది చాలే వీరికి పిలుపు. దూసుకుపోతారు దుర్మార్గం నిలిపేలా. ఎక్కడికంకిట తీర్పు వీరందించే ఓదార్పు, తోడై ఉంటారు తో పుట్టిన బంధంలా. మనసే చట్టంగా ప్రతి మనిషికి చుట్టంగా మేమున్నామంటారు. కన్నీళ్ళలో నవ్వులు పూరిస్తూ.
ఎవ్వరు ఎవ్వరు వీరెవరు, ఎవరికి వరుసకు ఏమవరు, అయినా అందరి బంధువులు. జయ హో జనతా.
ఒక్కరు కాదు ఏడుగురు, దేవుడు పంపిన సైనికులు, సాయం చేసే సాయుధులు. జై హో జనతా.
أشهد أن محمدا رسول.
ధర్మం గెలవని చోట తప్పదు కత్తుల వేట, తప్పు ఒప్పేదో సంహారం తరువాత. రణమున భగవద్గీత చదివింది మనగత చరిత. రక్కసి మూకలకు బ్రతికే హక్కే లేదంట. ఎవరో వస్తారు, మనకేదో చేస్తారు అని వేచే వేదనకు జవాబే జనతా.
ఎవ్వరు ఎవ్వరు వీరెవరు, ఎవరికి వరుసకు ఏమవరు, అయినా అందరి బంధువులు. జయ హో జనతా.
జయ హో.
ఒక్కరు కాదు ఏడుగురు, దేవుడు పంపిన సైనికులు, సాయం చేసే సాయుధులు. జయ హో జనతా. ఎవ్వరు ఎవ్వరు వీరెవరు, ఎవరికి వరుసకు ఏమవరు, అయినా అందరి బంధువులు. జయ హో జనతా. ఒక్కరు కాదు ఏడుగురు, దేవుడు పంపిన సైనికులు, సాయం చేసే సాయుధులు. జయ హో జనతా.
వెనుకడుగైపోరు, మనకెందుకు అనుకోరు, జగమంతా మనదే పరివారం అంటారు. ప్రాణం పోతున్నా ప్రమాదం అనుకోరు, పరులకు వెలుగిచ్చే ధ్యేయంగా పుట్టారు.
ఆపదలోని తూర్పు అది చాలే వీరికి పిలుపు, దూసుకుపోతారు దుర్మార్గం నిలిపేలా. ఎక్కడికక్కడ తీర్పు వీరందించే ఓదార్పు, తోడై ఉంటారు తోబుట్టిన బంధంలా. మనసే చట్టంగా ప్రతి మనిషికి చుట్టంగా మేమున్నామంటారు, కన్నీళ్ళలో నవ్వులు పూయిస్తూ.
ఎవ్వరు ఎవ్వరు వీరెవరు, ఎవరికి వరుసకు ఏమవరు, అయినా అందరి బంధువులు. జయ హో జనతా.
ఒక్కరు కాదు ఏడుగురు, దేవుడు పంపిన సైనికులు, సాయం చేసే సాయుధులు. జై హో జనతా. ధర్మం గెలవని చోట తప్పదు కత్తుల వేట, తప్పు ఒప్పేదో సంహారం తరువాత. రణమున భగవద్గీత చదివింది మనగత చరిత, రక్కసి మూకలకు బ్రతికే హక్కే లేదంట. ఎవరో వస్తారు మనకేదో చేస్తారు అని వేచే వేదనకు జవాబే జనతా.
ఎవ్వరు ఎవ్వరు వీరెవరు, ఎవరికి వరుసకు ఏమవరు, అయినా అందరి బంధువులు. జయ హో జనతా.
జయ హో.
ఒక్కరు కాదు ఏడుగురు, దేవుడు పంపిన సైనికులు, సాయం చేసే సాయుధులు. జయ హో జనతా.
వైజాగ్ ప్లాన్ ఉందా?
ఓ ఆపదలోని తూర్పు, అది చాలే వీరికి పిలుపు. దూసుకుపోతారు దుర్మార్గం నిలిపేలా. ఎక్కడికక్కడ తీర్పు, వీరందించే ఓదార్పు, తోడై ఉంటారు తో పుట్టిన బంధంలా. మనసే చట్టంగా, ప్రతి మనిషికి చుట్టంగా.